స్టూడెంట్, అసలు పార్లమెంట్ అంటే ఏంటి?
చెప్పు.
పార్లమెంట్ అంటే దేశానికే చట్టాలు చేసే అత్యున్నత సభ. రాష్ట్రపతి, లోక్సభ, రాజ్యసభలను కలిపి పార్లమెంట్ అని పిలుస్తారు. లోక్సభలో గరిష్టంగా ఫైవ్ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఉంటారు. లోక్సభను దిగువ సభ లేదా ప్రజల సభ లేదా ఇంగ్లీష్లో హౌస్ ఆఫ్ పీపుల్ అని కూడా పిలుస్తారు. దీనికి కారణం లోక్సభ సభ్యులను ప్రజలే డైరెక్ట్గా ఓట్ చేసి ఎన్నుకుంటారు. దీని ప్రకారం దేశవ్యాప్తంగా రాష్ట్రాల వారీగా ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇందులో ఆంధ్రప్రదేశ్లో లోక్సభ స్థానాలు ఇరవై ఐదు, తెలంగాణలో పదిహేడు, అత్యధికంగా యూపీలో ఎనభై లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈ లోక్సభ స్థానాలే కేంద్ర ప్రభుత్వాన్ని మరియు ప్రధానమంత్రిని డిసైడ్ చేస్తాయి. ఇంకో ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ కూడా ఇందులో ఉంటారు. లోక్సభకు అధ్యక్షత వహించేది స్పీకర్. స్పీకర్ను ఐదు వందల నలభై ఐదు మంది లోక్సభ సభ్యులు కలిసి ఓట్ చేసి ఎన్నుకుంటారు. ఇక రాజ్యసభలో అత్యధికంగా రెండు వందల యాభై మంది సభ్యులు ఉంటారు. వీరిని ప్రజలు నేరుగా ఓట్ చేసి ఎన్నుకోరు. ఇందులో రెండు వందల ముప్పై ఎనిమిది మంది రాజ్యసభ సభ్యులను ఆ రాష్ట్రానికి కేటాయించిన రాజ్యసభ స్థానాలను బట్టి ఆ రాష్ట్ర శాసనసభ సభ్యులు అంటే ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. ఎగ్జాంపుల్గా ఆంధ్రప్రదేశ్కు పదకొండు రాజ్యసభ స్థానాలు కేటాయింపబడ్డాయి. అలాగే ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు అంటే దాదాపు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటారు. ఈ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు పదకొండు రాజ్యసభ సభ్యులను ఎన్నుకుంటారన్నమాట. ఈ విధంగా వివిధ రాష్ట్రాలకు చెందిన ఎమ్మెల్యేలు మొత్తం రెండు వందల ముప్పై ఎనిమిది మంది రాజ్యసభ సభ్యులను ఎన్నుకుంటారు. మిగతా పన్నెండు మంది రాజ్యసభ సభ్యులను రాష్ట్రపతి నేరుగా రాజ్యసభకు నామినేట్ చేస్తాడు. రాజ్యసభకు అధ్యక్షత వహించేది ఉపరాష్ట్రపతి.